అన్నా నమస్తే, మీ పేరేం పేరన్నా?
అవునా. నా పేరు పగిడి జీడా యాదవ్, బీసీ విద్యార్థి సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి.
ఉమ్. ఓకే, మీ పేరేం పేరు?
నా పేరు తాళ్ళపల్లి సురేష్, మాల మహానాడు విద్యార్థి విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శి.
ఉమ్. జై భీమ్ అన్న.
జై భీమ్.
అన్న, ఇప్పుడు మీ గవర్నమెంట్ మీద చేస్తున్నటువంటి అభివృద్ధి బాగుందా? దాని మీద మీరు క్లాస్ చెప్పండి. అంటే ఎలా ఉంది గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
ఉమ్.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడున్న ప్రభుత్వం సరే ఆరు గ్యారంటీల స్కీమ్లో భాగంగా ఫస్ట్ మహిళలకి ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని సక్సెస్ అమలు చేసిరు, సక్సెస్ చేసిరు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఉచిత current current two hundred units వరకు ఫ్రీ అన్నారు, హండ్రెడ్ పర్సెంట్ అది అది అమలు అవుతుంది.
um. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా కూడా ఇప్పుడు రేపు రుణమాఫీ మార్గదర్శకాలు ఆల్రెడీ రిలీజ్ చేసింది నిన్న.
ఉమ్. ఉమ్.
రుణమాఫీ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ. గతంలో కేసీఆర్ ప్రభుత్వం లక్ష రూపాయలు మాఫీ అన్నాడు.
ఉమ్.
ఈ లక్ష రూపాయలు తీర్చేలోపు ఐదు సంవత్సరాలుగా ఓ లక్ష అసలు పోయి వడ్డీ లక్షన్నర అసలు కూడా పోలే, వడ్డీ కూడా పోలే, ఆ పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఆ రోజు రైతులందరూ కూడా విమర్శించారు.
ఉమ్.
ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అన్న మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తుంది.
ఉమ్.
దానికి కట్టుబడి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు అన్నాడు, దానికి కట్టుబడి ఉన్నారు.
ఉమ్.
మంచిగా ఉంది అభివృద్ధి.
అంటే ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నారంటారు. అంటే కొంతమంది ఆ, కేసీఆర్ ప్రభుత్వంలో ఎంప్లాయీస్ కూడా ఇచ్చారని చెప్పారు, ఈయన తీసేస్తాడు అని చెప్పి చెప్తున్నారు.
ప్రజలందరూ అది మంచిదే కదా.
ఆ.
ఇప్పుడు ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటారు, ప్లస్ రైతు బంధు తీసుకుంటారు, ప్లస్ రుణమాఫీ తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్?
అది కరెక్టే. అంటే సన్నకారు వాళ్ళకి ఇస్తున్నారా ఇప్పుడు, అంటే పెద్ద రైతులకు ఇస్తున్నారా ఈయన ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు అందరికీ దాదాపు మ్యాక్సిమం కూడా రైతులు అనేది అంటే నిజంగా రైతులందరికీ రేషన్ కార్డు వాళ్ళందరికీ హోల్డర్కి ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది.
ఉమ్. ఆ.
తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో, కొంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళు, IT GST కొంతమంది ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళని తీసేయడంలో దాంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే నిజంగా పేద రైతుకి అన్యాయం జరిగితే అప్పుడు సమస్య వస్తుంది.
గతంలో సినిమా హీరో నాగార్జున కూడా ఇచ్చారని చెప్పి పెద్ద కాంట్రవర్సీ వచ్చింది. అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చా ఇవ్వద్దా?
ఇవ్వకూడదు అలాంటి వాళ్ళకి. ఎందుకండి ఇప్పుడు కోట్ల రూపాయల టర్న్ ఓవర్ నడిపే ఇండస్ట్రియల్స్కి ఎన్నెందుకు?
ఉమ్. ఉమ్.
గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా రైతు బంధు తీసుకున్నాడు.
ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్?
అది వాస్తవం, అది కరెక్ట్ కాదు.
అది కరెక్టా? పేద రైతుకి ఇవ్వు నువ్వు.
ఉమ్.
ఈ దా కొన్ని ఏరియాలల్లో సరే కొంతమంది వందల ఎకరాలు ఉన్న భూస్వాములు ఉంటారు, వాళ్ళకి ఎందుకండి?
ఉమ్. ఉమ్.
ఆ పొలం చేసేది ఎవరు? కౌలు రైతు చేస్తాడు. కౌలు రైతు పెట్టుబడి పెట్టి అన్ని డబ్బులు పెట్టి ఆగమయ్య అప్పుల పాలైతే ఆడు, వీడు కౌలు తీసుకుంటాడు, ప్లస్ రైతు బంధు తీసుకుంటాడు.
ఉమ్. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సంఘం నుంచి మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఎక్కువ ముఖ్యంగా ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే, గతంలో ఎన్టీఆర్ గారు హయాంలో ఆర్ కృష్ణయ్య గారు పోరాట ఫలితంగా బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివలన ప్రతి ఒక్క బీసీ ఒక వార్డు నెంబర్ అయ్యేది, ఒక జెడ్పీటీసీ అయ్యేది, ఒక ఎంపీటీసీ అయ్యేది, ఒక సర్పంచులు అయ్యేది.
ఉమ్.
కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొన్ని బీసీలని అనగదొక్కాలనే ప్రయత్నం మొదలుపెట్టి ఉన్నటువంటి రిజర్వేషన్ మేము మాకు జనాభా తమాషా ప్రకారం పెంచమని కొట్లాడుతుంటే ఉన్న రిజర్వేషన్ తీసేసి ముప్పై మూడు శాతం నుంచి ఇరవై నాలుగు శాతాన్ని కుదించిండు.
ఉమ్. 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 ఉమ్.
ఇది ఎంతవరకు కరెక్ట్?
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్లో కామారెడ్డిలో ఏదైతే పెట్టిండో స్థానిక సంస్థల్లో మేము అధికారంకి వస్తే స్థానిక సంస్థల్లో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ని నలభై రెండు శాతానికి పెంచుతామని చెప్పేసి అన్నాడు. దాన్ని ఆల్రెడీ నిన్న కూడా రీసెంట్గా బీసీ రిజర్వేషన్ సాధ్యసాధ్యాల పరిచయంలో అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. ఖచ్చితంగా కులగణన జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా చెప్పినారు, ఇదే కాదు దేశవ్యాప్తంగా కూడా మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామన్నారు. కులగణన చేసి ఓబీసీలకి రిజర్వేషన్ పెంచుతామన్నారు ఆ రోజు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ పెంచడం వల్ల మా బీసీలు అనేక మంది వందల నలభై రెండు శాతం మంది బీసీలు సర్పంచులు అవుతారు, ఎంపీపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు. అది మేము హర్షిస్తున్నాం.
మీరు అది బాగుందని చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి మీరు అంటే యువతకు మీరు ఏం కోరుకుంటున్నారు? యువతకు
ప్రభుత్వం నుంచి యువతకి మా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మొన్న ఏమన్నది, మేము జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్నాం త్వరలో, ప్రతి సంవత్సరం వారీగా ఎప్పుడెప్పుడు ఏ job notification already job calendar కూడా రిలీజ్ చేస్తున్నాం. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కొంతమంది గత ప్రభుత్వ పాలకులు ఏం చేస్తుంటే విద్యార్థులు రెచ్చగొట్టి ప్రభుత్వం మీద, ప్రభుత్వం వచ్చి నిన్న నిండా ఆరు నెలలు కాలే, నువ్వు పది సంవత్సరాల అధికారంలో నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు, పేపర్ లీకేజీలు మొత్తం, అందువల్లనే ఈరోజు నేను గద్దె దింపింది.
కరెక్ట్, అది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా సరే కానీ నిరుద్యోగుల సమస్య పట్టించుకుంటేనే ప్రభుత్వం నిలబడుతుంది. రైతులు అండ్ నిరుద్యోగులు కేసీఆర్ గారు పట్టించుకోలేదంటారు, అందువల్ల ఓడిపోయారంటారు.
వాస్తవం ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
హండ్రెడ్ పర్సెంట్ అంటే మళ్ళీ గవర్నమెంట్ వస్తుందంటారా మన రేవంత్ రెడ్డి గారు? మళ్ళీ
ఖచ్చితంగా వస్తారండి. ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి జరుగు చేస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పదం నడుపుతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం ఉంది.
అన్న, ఇప్పుడు ప్రభుత్వం అప్పుల పాలుందని చెప్తున్నారు, అప్పుల్ని దీన్ని ఎలా తీరుస్తారు? అంటే వేరియేషన్
ఎలా తీరుస్తారంటే ఇప్పుడు అంతకుముందు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు తీసుకొచ్చి పెట్టిండు. ఈరోజు ముఖ్యమంత్రి గారు అప్పు తీర్చడంతో పాటు దాన్ని ఎట్లా తీర్చాలి, ప్లస్ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం నడపాలి అని కృషి చేస్తూ ఉన్నాడు.
కరెక్టే. అంటే సామాన్యుడి మీద కంపల్సరీ భారం అనేది పడుతుంది. అంటే పన్ను రూపంలో చూ వేస్తారని చెప్తున్నారు. ఈయన వేస్తారా వేయరా మీకు తెలిసినంత వరకు?
వేయరు. మాకు తెలిసినంత వరకు ప్రజల మీద ఎప్పుడు భారం మోపే వ్యక్తి కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చాలా ఆలోచన చేస్తుండు, ఎట్లా తీర్చాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా నేను ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథం నడపాలని చూస్తున్నాడు.
ఇంకొకటి, ఇటీవల కాలంలో ఆంధ్ర వాళ్ళు ఆయన విజయసాయి రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతా అని చెప్పి చెప్పారు. కానీ ఆయన ప్రభుత్వమే పడిపోయింది, ఆయన ప్రభుత్వమే పడిపోయింది. చెడపకురా చెడేవు అని చెప్పేసి ఒక సామెత ఉంది, ఆయనే చెడిపోయారు. ఇటీవల కాలంలో ఆయన ఒక అమ్మాయి ఎస్టీ క్యాండిడేట్లో ఆయన ఇరుక్కున్నాడు. దీని మీద మీ సమాధానం ఏంటి?
అది ఆ అమ్మాయి విషయంలో వాళ్ళ భర్త కూడా వచ్చి ఈరోజు మీడియా ముందర మాట్లాడడం జరిగింది. నా పాపకు తండ్రి విజయసాయి రెడ్డి అని చెప్పేసి ఆయన అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉన్న తర్వాత ఈమె ప్రెగ్నెంట్ ఎట్లా వచ్చిందో వాళ్ళ భర్త క్వశ్చన్ చేస్తుంది. అది వాళ్ళ కుటుంబ వ్యవహారం, మనం దాని గురించి మాట్లాడ కానీ కరెక్ట్ కాదు.
మాట్లాడు. అది కరెక్ట్,
ఒక లేడీని తీసుకొచ్చి బయట మాట్లాడడం కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ వాస్తవం. అది ఇంకోటి, ఈ ప్రభుత్వాన్ని పడగొడతా పడగొడతా అని చెప్పి వీళ్ళు వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ వచ్చేస్తా అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారే కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీలో చేసుకొని చేర్చుకొని కాంగ్రెస్ పార్టీని శాసనసభ పక్షం లేకుండా చేసాడు కుట్ర విధంగా. ఈరోజు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలు రమ్మనట్లే, వాళ్ళే అధికార దాహం కోసం మేము అధికారం లేము, మా ఆస్తులు కాపాడుకోవాలనో, లేకపోతే మా నియోజకవర్గానికి నిధులు రావనో, లేకపోతే ఇంకో రకంగానో మేమే వచ్చి మీ పార్టీలో చేస్తాం సార్ అని చెప్పేసి వస్తున్నారు తప్ప స్వచ్ఛందంగా వస్తున్నారు.
అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఇందులో డౌట్ లేదు. రేవంత్ రెడ్డి గారు ఏ ఎమ్మెల్యే ఇంటికి పోలే, ఏ ఎమ్మెల్యే దగ్గర పోయి నా పార్టీలో చేస్తామని అడగలే.
ఓకే, ఇంకో ఫ్యూచర్లో రాబోయే కాలంలో మన బీఆర్ఎస్ పార్టీ ఖేల్ ఖతం దుకాన్ బందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఈరోజు వాస్తవంగా సిపిఎం మన దగ్గర ఎట్లుంది, ఒకప్పుడు ఇలా ఉండే, అలా అదే పరిస్థితి టీఆర్ఎస్ పార్టీకి వస్తుంది.
అవును,
ఎందుకంటే ఇతర పార్టీలని నామరూపాలు లేకుండా చేయాలనుకున్న కోరుకున్న వ్యక్తి కేసీఆర్ కాబట్టి నువ్వే నామరూపం లేకుండా పోయే రోజు వచ్చింది హండ్రెడ్ పర్సెంట్.
ఇది ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆయన ఏం చేశాడంటే తల్లి పాలు దగ్గర రొమ్ము రొమ్ము గుద్దాడు. ఒకటి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ఇంకోటి మళ్ళా ఎన్టీ రామారావు పార్టీని తిట్టడం, అందువల్ల ఓడిపోయారని చెప్పి చెప్తున్నారు. ఆయన అభిమానులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ రోజు ర్యాలీ తీసినప్పుడు కూడా ఇదే అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఎక్కువ టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు అభి అధికారంలో ఉన్నదని చెప్పి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాస్తవంగా టీడీపీకి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆయన మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిర్రు. హండ్రెడ్ పర్సెంట్ ఇది
ఇంకోటి, రాబోయే కాలంలో టీడీపీ కాంగ్రెస్ పార్టీ రెండు కలుస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అది హండ్రెడ్ పర్సెంట్ కలవడం జరగదు. కాంగ్రెస్ పార్టీ తోటి తెలుగుదేశం పార్టీ వచ్చి పొత్తు పెట్టుకుంటుందేమో తప్ప ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ.
రేవ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు శిష్యుడు అని చెప్తున్నారు గతంలో. ఇప్పుడు కూడా ఆయన ఏ రోజు కానీ విమర్శించింది లేదు, ఏ పార్టీని కూడా విమర్శించాడు. ఆయన వ్యక్తిగత విషయాలు విమర్శించాడు. కంపల్సరీ ఫ్యూచర్లో టీడీపీ కాంగ్రెస్ కలుస్తాయని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
మేము ఒకటే అడుగుతున్నాం అండి, నిన్న రేవంత్ రెడ్డి గారు మన ఢిల్లీలో ఏం ప్రెస్ మీట్ చెప్పిండు, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఏపీలో జగన్ వస్తుండు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పడం జరిగింది. మీడియా వాళ్ళతోటే బహిరంగంగా చెప్పిండు, ఏదో ఇట్లే కాదు. అదే విధంగా ఆయన ఏమంటారు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎవరికైనా పది సంవత్సరాల అవకాశం ఇస్తారు, ఏపీలో మాత్రం ఐదు సంవత్సరాలు ఇస్తారు. అదే చంద్రబాబుకి ఆయనకు లోపాయకారి పొత్తుంటే జగన్ వస్తాడని బహిరంగంగా ఎట్లా చెప్తాడు, సీఎం అవుతాడని ఎట్లా చెప్తాడు? మనం అనుకోవాలి. ఇప్పుడు పార్టీ వేరు, వ్యక్తులు ఒకటి కావచ్చు. కేసీఆర్ ఎవరు? కేసీఆర్ చంద్రబాబు నాయుడు శిష్యుడు కదా ఏంటి? అదే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్, ఆయన కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కలిసి ఎన్ఎస్యూలో ఆర్గనైజేషన్ చేసిరు. మరి ఎట్లా మాట్లాడతాం?
ఫ్యూచర్లో ఇప్పుడు ఫ్యూచర్లో మన రేవంత్ రెడ్డి సార్ కంపల్సరీ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తారని మీకు నమ్మకం ఉందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు ప్రగతి పథంలో నడిపిస్తాడు ఖచ్చితంగా. ఈరోజు ఈరోజు మీరు ఒకటి అర్థం చేసుకోండి, డ్రగ్స్ మాఫియా ఎప్పుడు విచ్చలవిడిగా ఉంది, దాని మీద ఒకటి నిషేధించడానికి ఆల్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేశారు. అట్లనే ఏ విషయం ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా పనిచేస్తుండు.
ఓ
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ప్రగతి పథంలో నడిపిస్తాడు. ఆ నమ్మకం మాకుంది.
ఇంకొకటి, ఇక భవిష్యత్తులో ఆయన మళ్ళీ సీఎం అవుతారని చెప్పేసి మీ నమ్మకం ఉందా? కొంతమంది ఏమంటున్నారు ఆయన మధ్యలో తీసేస్తారని చెప్పి చెప్తున్నారు.
మధ్యలో తీసేస్తారంటే ఇప్పుడు ప్రతిపక్షాల నాయకులు ఏంది, ఎప్పుడు ఏదో ఒక ఆరోపణ చేయాలి, కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుందనో, ఇదే ఇదే ఆలోచన. ఇదే ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని సీట్లు గెలిచిండు, ఎన్ని సీట్లు గెలిచినావు? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూలిపోవడం జరగదండి. కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడుతుంది. రేపు నెక్స్ట్ ఐదు సంవత్సరాల కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఎందుకంటే మొన్ననే జస్ట్ మిస్ మోడీ గారు ఏమన్నారు, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పోయి టూ హండ్రెడ్కి వచ్చినావు, ఇంకా దిగుతావు. ఎందుకంటే మోడీ గారు జస్ట్ ఒక వ్యాపారవేత్త, ప్రజలు ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మార్పుకుంటారు.
ప్రజలు మార్పు కోరుకుంటున్నారంటావు.
మోడీ గారు పేద ప్రజల కోసం ఈ పది సంవత్సరాల పాలన ఒక్క స్కీమ్ పెట్టిన చెప్పమండి. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉపాధి హామీ పథకం, ఎండాకాలం వస్తే పని వంద రోజులు పని
వంద రోజులు పని దినం, ప్రతి మనిషికి నాలుగు వందల మూడు వందల తొంభై మూడు వందల పైన చిలుకిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. అది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందే అంటారు.
ఖచ్చితంగా. కాంగ్రెస్ బ్యాంకులు జాతీయకరణ ఎవరు, పేద ప్రజల కోసమే, గరీబీ హఠావో ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ
మోడీ గారు ఎంతసేపటికి ఆడ ఆదాని అంబానీల కోసం ఆరాటపడుతుంది తప్ప ఈ జిఎస్టీ ఎవరు పెట్టమనండి?
అవును
జిఎస్టీ వల్ల వస్త్ర వ్యాపారులు ఎంతమంది దెబ్బతింటున్నారు?
అవును
గుజరాత్లో మోడీకి వ్యతిరేకంగా భారీగా ర్యాలీలు తీసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కాబట్టి మోడీ గారు ఏమున్నా సెంటిమెంటు, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి క్రిస్టియన్లని హిందువులని ముస్లిమ్స్ అని చెప్పేసి కులాల మధ్య మతాల చిచ్చులు పెట్టి రాజ్ అధికారం రావడం కోసం కుట్రలు చేస్తుంది తప్ప భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలని ఏమాత్రం లేదు.
చిట్ట చివరిగా మీరు రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆయన ప్రభుత్వం గురించి, ఆయన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి గారు చాలా అంటే ఒక సరే సౌమ్యుడు.
సౌమ్యుడు అంటారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ వేవ్ రాకుండా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలో చిచ్చు పెట్టి అడ్డుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు తన సొంత వాయిస్ తోటి ప్రజలలో ఈ విషయాన్ని విషయం అంటే ఒక ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి ఏం అన్యాయం జరుగుతుంది, మనం దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాము, దేంట్లో అన్యాయం జరుగుతుంది, ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళేటట్టుగా చేసిన రేవంత్ రెడ్డి గారు. ఆయన ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
అంటే మీరు చెప్పేది ప్రతి గడపలో ప్రతి ఇంటిలో ఆయన ఫోటో ఉంటుందని చెప్తున్నారు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అంటే ప్రతి ఇంట్లో ఆయన గడప
రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు చనిపోయినా కూడా ఎట్లా తలుచుకుంటారో రేవంత్ రెడ్డి గారు కూడా అట్లా తలుచుకుంటారు, అందులో డౌట్ లేదు.
ఖచ్చితంగా ప్రతి గడపలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thank you brother, మంచి సందేశం ఇచ్చారు. Thank you.